అందరికీ నమస్తే. ఈరోజు Matrudevobhava అనాథాశ్రమంలో ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి మరి ఇక్కడ ఉన్నటువంటి శ్రావణి గౌడ్ గారు, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి పాప మరి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, మరి ఆ భగవంతుడు మరి బ్లెస్ చేయాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, ఈ రోజు మరి ఒక ట్రాన్స్ అయ్యుండి కూడా 10 మందికి సహాయం చేయాలని ఒక సంకల్పం ఏదైతే ఉందో మరి శ్రావణి గౌడ్ గారికి మెచ్చుకోవచ్చు. ఆ భగవంతుడు నిండు నూరేళ్లు మరి ఆ వారికి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇప్పుడున్నటువంటి సమాజంలో మనము మన ఫ్యామిలీ మేమే మంచిగుంటే చాలని అనుకున్నటువంటి తరుణంలో మరి 150 మంది కడుపు నింపినటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి మా సోదరి శ్రావణి గౌడ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వారి మదర్ అయినటువంటి అమ్మకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మీరు కూడా మీకున్నంతలో తోచినంత హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. Thank you.